ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. శివ జయంతి యొక్క బహుమతి శ్రమను వదిలి ప్రేమ అనే ఊయలలో ఊగుట. ఈరోజు స్వయం శివపిత నలువైపుల నుండి వచ్చిన పిల్లలతో తమ జయంతిని జరుపుకోవడానికి వచ్చారు. తండ్రి జయంతిని జరుపుకోవటానికి పిల్లలలో ఎంతో ఉల్లాస ఉత్సాహాలున్నాయి మరియు స్నేహము కూడా ఉంది. ఇది అలౌకిక ప్రేమ. పిల్లలు బాబా లేకుండా ఉండలేరు మరియు బాబా పిల్లలు లేకుండా ఉండనేలేరు. తండ్రి జయంతి సందర్భముగా పిల్లలందరూ రకరకాల బహుమతులను తీసుకుని వచ్చారు. పిల్లలందరి బహుమతులు వతనపు స్నేహపు మ్యూజియంలో సురక్షితముగా ఉన్నాయి. పిల్లల బహుమతులలో స్నేహము సమృద్ధిగా ఉంది. వతనపు స్నేహపు మ్యూజియము ప్రపంచములో మరెక్కడా లేదు. పిల్లల ప్రేమపూర్వక బహుమతులలో పిల్లల ముఖము బాబాకు స్పష్టముగా కనిపిస్తూ ఉంది. బాబా వద్ద శక్తివంతమైన కెమెరా ఉన్నది. పిల్లలందరి బహుమతులతో పాటు బాబా మరొక బహుమతిని కోరుకుంటున్నారు. మీరు పూర్తిగా తండ్రికి బలిహారము కావటమే సర్వోన్నతమైన బహుమతి. పురుషార్థ మార్గములో పిల్లల శ్రమ అలసట బాబాకు ఎప్పుడూ ఇష్టపడదు. అధికారులైన మీరు ఎప్పుడూ ఏ విషయములోనూ శ్రమ పడరాదు. పిల్లలందరూ తీసుకొని వచ్చిన స్థూలమైన బహుమతులు వతనములో ఇమర్జ్ అవుతాయి. కానీ నిరాకార ప్రపంచములో ఈ స్థూలమైన బహుమతులు ఇమర్జ్ కావు. కావున పురుషార్థములో శ్రమ నుండి ముక్తులుగా అయ్యే బహుమతిని తండ్రికి ఇవ్వండి. అధికారులైన మీరు ఎప్పుడూ శ్రమ పడరాదు, అలసిపోరాదు. బాబాకు ఒక్కసారి ఇచ్చిన ఈ బహుమతిని మరలా వాపస్ తీసుకోరాదు.
మీరు ధైర్యముతో ఒక్క అడుగు వేసినట్లయితే బాబా తప్పక సహాయము చేస్తారు. ఎప్పుడూ మీ ధైర్యాన్ని తక్కువ చేసుకోవద్దు. మీరు ధైర్యముతో ఒక్క అడుగు ముందుకు వెయ్యండి. బాబా సహాయము తప్పక లభిస్తుంది. ఇది గ్యారంటీ అని అందరికీ అనుభవం కూడా ఉంది. మీరు బాబావారిగా అయ్యారు. కావున మీ అందరి వద్ద ధైర్యము ఉంది. ధైర్యాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. అవసరమైన సమయంలో అన్ని శక్తులను సమయ ప్రమాణంగా ఉపయోగించే వారినే జ్ఞానస్వరూప ఆత్మలు మరియు యోగస్వరూప ఆత్మలు అని అంటారు. ఏది ఏమి జరిగినా మీ నిశ్చయము అఖండముగా స్థిరంగా ఉండాలి. మాయ మిమ్మల్ని కదిలించేందుకు ఎంత ప్రయత్నించినా మీరు మాత్రం స్థిరంగా ఉండాలి. ఎప్పుడూ భయపడరాదు. నూట ఎనిమిది మాలలోనికి వచ్చేవారు బాగా డ్రిల్ చేయాలి. ఎప్పుడూ మాయను ఆహ్వానించద్దండి. బాబా ప్రతి ఒక్క బిడ్డను నూట ఎనిమిది మాలలోనికి ఆహ్వానిస్తున్నారు. బాప్దాదా ఎనిమిది లేక పది వరుసల మాలను కూడా తయారు చేయటానికి సిద్ధముగా ఉన్నారు. భక్తి మార్గములోని వారు నూట ఎనిమిది మాలను తయారు చేశారు. కానీ బాప్దాదా దానిని ఎంత పెద్దదిగా అయినా చేయగలరు. పిల్లలైన మీరు నూట ఎనిమిది మాలలోనికి వచ్చే బహుమతిని తప్పక తీసుకోవాలి. ఈ బహుమతిని వదిలిపెట్టకండి. ఇది చిన్నపాటి బహుమతి కాదు, అతిపెద్ద బహుమతి. వ్యర్థము ఆలోచించటము, వ్యర్థము మాట్లాడటము మరియు వ్యర్థము చేయటము. ఈ బహుమతిని అందరి నుండి బాప్దాదా తీసుకోవాలనుకుంటున్నారు. బాప్దాదాకు ఈ బహుమతిని ఒకసారి ఇచ్చిన తరువాత మరలా తిరిగి తీసుకోరాదు. మాటల ద్వారా వ్యర్థము బయటికి రాకుండా నోటికి దృఢ సంకల్పము అనే బటన్ పెట్టేయండి. మీరు ఎల్లప్పుడూ బాప్దాదా గారి ప్రేమ అనే ఊయలలో ఊగుతూ ఉంటే శ్రమపడటము సమాప్తమైపోతుంది. ఎల్లప్పుడూ బాబా ప్రేమ ఊయలలో కూర్చొని ఉండండి. శ్రమపడటము దానంతట అదే సమాప్తమైపోతుంది. మీరు శ్రమను వదిలించుకునే ప్రయత్నము చేయటానికి బదులుగా ప్రేమ ఊయలలో ఊగేటందుకు ప్రయత్నము చేయండి.
శివ జయంతి అనగా పిల్లల శ్రమ సమాప్తి అయ్యే జయంతి. బ్రాహ్మణ జీవితము అనగా ప్రేమ ఊయలలో ఊగటము. ఎప్పుడు మాయ ఒడిలో ఊగకండి. మాయ మిమ్మల్ని నిద్రాలోకములోనికి తీసుకుని వెళ్తుంది. డబల్ లైట్గా కావటానికి బదులుగా తల భారమవుతుంది. కావున ఎప్పుడూ మాయా ఊయలలో కూర్చోవద్దు. అర్ధకల్పము మీరు మాయ ఊయలలో చాలా మంచిగా ఊగి చూశారు. మాయా ఊయలలో ఊగి అలసిపోయారు. ఇప్పుడు అతీంద్రియ సుఖపు ఊయలలోనే ఊగండి, సంతోషపు ఊయలలో ఊగండి మరియు శక్తుల అనుభూతుల ఊయలలో ఊగండి. బ్రాహ్మణ పిల్లలైన మీకు ఏ రాజకుమారులకు కుమారీలకు లభించని ఊయలలు లభించాయి. ఇది ఆనందపు ఊయల మరియు జ్ఞాన ఊయల. ఎప్పుడు ఈ ఊయల నుండి దిగిపోకండి. మీరు శివబాబాకు అత్యంత గారాబు పిల్లలు. ఎప్పుడు దేహాభిమానము అనే మట్టిలో కాలు పెట్టవద్దు. పిల్లలైన మీరు పరమాత్మ అయిన తండ్రికి అల్లారు ముద్దు పిల్లలు. ఏ పిల్లలైతే బాప్దాదాకు తమ ధైర్యమనే చేతిని కానుకగా ఇచ్చారో బాబా వారికి ధన్యవాదాలు తెలియచేస్తున్నారు. వరదానము: బ్రాహ్మణ జీవితంలో సదా శ్రమ నుండి ముక్తులుగా ఉండే సర్వప్రాప్తి సంపన్న భవ. ఈ బ్రాహ్మణ జీవితంలో దాత, విధాత మరియు వరదాత ఈ మూడు సంబంధాలతో ఎంత సంపన్నంగా అయిపోతారంటే ఇక ఎటువంటి శ్రమ లేకుండా ఆత్మీక ఆనందములో మీరు ఉండగలరు. బాబాను దాతా రూపంలో స్మృతి చేసినట్లయితే ఆత్మీక అధికారపు నష ఉంటుంది. శిక్షకుని రూపంలో స్మృతి చేసినట్లయితే నేను ఈశ్వరీయ విద్యార్థిని అన్న భాగ్యపు నష ఉంటుంది. స్లోగన్: బుద్ధి తేలికగా ఉండటము లేక సూక్ష్మతలో ఉండటమే అన్నింటికన్నా సుందరమైన వ్యక్తిత్వము. సూచన: ఈరోజు మూడవ ఆదివారము, అంతర్రాష్ట్రీయ యోగ దివసము. సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు సోదర సోదరులందరూ యోగాభ్యాసములో తపస్వి ఆత్మనైన నేను బీజరూపులైన శివబాబాతో పాటు కల్పవృక్షపు వేర్లలో విరాజమానమై ఉన్నాను. బీజరూపుడైన బాబా నుండి ప్రాప్తించిన సర్వశక్తులు నా నుండి మొత్తము కల్పవృక్షమునకు మరియు ఆకుల రూపములో ఉన్న ఆత్మల వరకు చేరుకుంటున్నాయి. వీటి ద్వారా ప్రతి ఒక్కరూ దివ్యశక్తులను అనుభవము చేసుకుంటున్నారు అని అనుభవము చేయాలి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.